తెలుసు. నేను నాకు ఆయిల్ పెట్టే కాసి ఈవిడే అనమాట, మమ్మీ అసిస్టెంట్. ఆ శేఖర్ గాడు వాడు నెలకు ఒకసారి మానేస్తూ ఉంటాడు, గొడవపడి ఏ- వా వాడెవరినైనా కొట్టి వాడెవరి చేతనైనా కొట్టించుకొని. అవునా కాదారా? రాసుకెళ్ళిడు. నువ్వు ఎన్ని సంవత్సరాల నుంచి ఉన్నారా? ఫిఫ్టీన్ ఇయర్స్లో ఎన్నిసార్లు మానేసావురా? Thirty five times. Satish చెప్పరా, ఓ ముప్పై ముప్పై సార్లు మానేసి ఉంటాడా?
మానేసి మంచోడక్క.
ఆ. నేను మంచి చెడు గురించి అందుకే మళ్ళీ వచ్చాడు రా, మంచోడు కాబట్టి. ఆ పదిహేను ఏళ్ళలో ముప్పై సార్లు మానేశాడా లేదా? కోపం వచ్చినప్పుడల్లా నేను వెళ్ళిపోతాను అనుకుంటూ వెళ్ళిపోతాడు, మళ్ళీ ఎక్కడికి వెళ్తాడు? ఇందా ఇంకా పైకి చూపిస్తా. So this is my kitchen. విష్ణుకి బార్బిక్యూ చేయడం అంటే చాలా ఇష్టం, అందుకే వెబర్ బార్బిక్యూ ఉంది. Uh, ఇది మామూలు, it's like really big deal.